హాయ్ అండి, welcome to my channel hello it's Ashwini. ఈరోజు మీకు నేను ఆకాకరకాయ కర్రీ ఎలా వండాలో చెప్తాను. ఆకాకరకాయనే బోడకాకరకాయ అని కూడా అంటారు. సో హెల్త్కి ఇది మనకి చాలా మంచిదండి. దీనివల్ల చాలా యూజెస్ అయితే మనకి ఉన్నాయి. దీనిలో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అన్నీ ఎక్కువగా ఉంటాయండి. బీపీ ఉన్న పేషెంట్స్ దీన్ని వారానికి 2 లేదా 3 సార్లు తింటే హెల్త్కి చాలా మంచిదండి. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది ఈ ఆకాకరకాయ. ఇవి వర్షాలు వచ్చే సీజన్లోనే ఎక్కువగా వస్తాయి. వీటి వల్ల మనకి సీజనల్ డిసీజెస్ రాకుండా ఉంటాయండి. ఈ కర్రీకి నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ముందుగా అరకిలో ఫ్రెష్ ఆకాకరకాయలను తీసుకుందాము. వీటిని 2 లేదా 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ కర్రీకి 3 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా నువ్వుపప్పు అవసరమవుతాయి. నువ్వుపప్పు సుమారుగా 100 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు ఆకాకరకాయలను మొదల చివర ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని కాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ కాయలలో కొన్ని గింజలు ఉంటాయండి. ఇష్టం లేని వాళ్ళు ఈ గింజలను పక్కకి తీసేసుకోవచ్చు, లేదా కర్రీలో కూడా వేసుకుంటే రుచి ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే వీటితో పాటే కుక్ చేస్తానండి. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఆనియన్స్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మనం తీసుకున్న 100 గ్రామ్స్ నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, లేదంటే నువ్వులు త్వరగా వేగిపోయి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా చూపించిన విధంగా కలర్ వచ్చిన తర్వాత దీన్ని పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని పొడిలా చేసుకోవాలి. చూడండి, పొడి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుందాము. అలాగే 4 కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లోని వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా సాఫ్టీగా ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలను కూడా దీనిలో వేసుకుని కలుపుకుందాము.
ఇప్పుడు ఈ ముక్కలలో కొద్దిగా పసుపు అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని కలుపుకుని కొద్దిగా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు దీనిని మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఎక్కువ టైం మగ్గడం వల్ల కర్రీ త్వరగా ఉడికిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇవి హాఫ్ వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ కారంని, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఈ కారం ముక్కలకు పట్టేంత వరకు కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోనే చిన్న కప్పు వాటర్ పోసుకుని బాగా ఉడకనిద్దాము. వాటర్ని ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే వీటిని బాగా మగ్గించుకున్నాం కాబట్టి వాటర్ తక్కువగానే పడతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఈ ఆకాకరకాయ కర్రీ అస్సలు చేదుగా ఉండదండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఈ కర్రీ. చూడండి, ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టుగా ఉంది. ముక్కని ఇలా చిదిమితే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నువ్వు పొడిని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఈ నువ్వుపప్పు పొడి వేయడం వల్ల కర్రీ వేరే లెవెల్లో ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ కర్రీ తింటే మనకి చికెన్ మటన్లు అవసరం లేదండి, దానిని మించిన టేస్ట్ ఉంటుంది ఈ కర్రీకి. ఇప్పుడు ఈ నువ్వుపప్పు పొడి ముక్కలకు పట్టేలాగా తిప్పుకొని 2 మినిట్స్ ఉడికిన తర్వాత లాస్ట్గా కొత్తిమీర వేసుకొని తిప్పుకొని స్టవ్ ఆపేస్తే గుమగుమలాడే ఆకాకరకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వేడివేడి రైస్లో దీన్ని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అది కాకుండా దీనిలో స్పెషల్గా గింజలు ఉండడం వల్ల అవి పంటికి తగిలినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ. ఇంకా మరెన్నో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. నా కుకింగ్ స్టైల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. Thanks for watching my video.